నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ రాజకీయం కొంత రక్తికడుతోంది, ఆసక్తికరంగా మారుతోంది. అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత కీలక పరిణామాలు చాలా చోటు చేసుకున్నాయి. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏడాది కావస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడేమో విద్రోహ దినము అని కొంత బిట్రయల్ డేగా జగన్మోహన్ రెడ్డి జరుపుకోవటం, అదే సమయంలో కూటమి ప్రభుత్వం పైన ఇప్పుడు పెద్ద ఎత్తున పోరు బాటకు జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారు. ఏదో జరిగిపోతుందనే ఒక కలరింగ్ ఇస్తున్నారు, పెద్ద ఎత్తున విధ్వంసం జరిగిపోతుందనే ఒక మెసేజ్ ఇచ్చేలాగా కొంత క్రియేట్ చేస్తూ ఉన్నారు. పార్టీలో ఢిల్లీ టు తాడేపల్లి వరకు అన్ని వ్యవహారాలు చక్కబెట్టే విజయసాయిరెడ్డిని ఆయన కొంత కాపాడుకోలేకపోయారు, ఆయన పార్టీ వీడారు. దీంతో విజయసాయిరెడ్డి కోటరీ మీద కొంత తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసి బయటకు వెళ్ళిపోయారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి బాధ్యతలు ఎవరికి అప్పగిస్తారనే చర్చ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విస్తృతంగా సాగుతుంది గత కొంతకాలంగా. సో ఇటువంటి సందర్భాల్లో పార్టీలో మరో ముఖ్య నేత ఎవరు అని చూస్తే ఖచ్చితంగా sajjala ramakrishna reddy కనిపిస్తారు. మరి ఇట్లాంటి సందర్భాల్లో సజ్జలకు కొంత ఇచ్చే అవకాశాలు ఉన్నాయన్నట్టుగా చర్చ జరుగుతోంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో sajjala తిరిగి యాక్టివ్ అయిపోతున్నట్టుగా, ఆయనకు ఖచ్చితంగా కొంత కీలక బాధ్యతలు జగన్మోహన్ రెడ్డి అప్పగించినట్టుగా ప్రచారం జరుగుతోంది. మరి ఇప్పుడు ఏపీలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతోంది కాబట్టి అటు వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకుల్లో కూడా కొంత వరుసగా కేసుల్లో చిక్కుకుంటున్నటువంటి నేపథ్యం మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే చాలామంది వైఎస్ఆర్సీపీ నాయకులు జైలు పాలైనటువంటి ఘటనలు ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయి, వాళ్ళకి బెయిల్ కూడా రానటువంటి పరిస్థితి. మరి జగన్ ఏడాది కాలంగా పరామర్శలు, పార్టీ నేతలతో సమావేశాలకే పరిమితం అవుతూ ఉన్నారు. వారంలో మూడు రోజులు మాత్రమే ఆయన తాడేపల్లికి వస్తూ ఉంటూ ఉన్నారు. మిగిలినటువంటి రోజులన్నీ కూడా ఆయన కొంత బెంగళూరుకే పరిమితం అవుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం పైన వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉందని జగన్ పదే పదే ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇదే సమయంలో పలువురు నేతలు కూడా పార్టీ వీడారు. జగన్ తర్వాత స్థానంలో పార్టీలో కీలకంగా వ్యవహరించినటువంటి విజయసాయిరెడ్డి ఏ టూగా చెప్పుకోవచ్చు, పార్టీలో కూడా నెంబర్ టూగా ఉన్నారు. ఆయన పార్టీని వీడిన తర్వాత కొంత ఆసక్తికరమైన అంశాలు తెర మీదకి వస్తున్నాయి. అంటే ఢిల్లీ టు తాడేపల్లి అనుసంధానం, పార్టీలో సమస్యల కొంత ఇటువంటి సందర్భాల్లో ఖచ్చితంగా విజయసాయిరెడ్డి ఒక ట్రబుల్ షూటర్గా వ్యవహరించేవాళ్ళు అనేక సందర్భాల్లో. మరి ఇప్పుడు సాయిరెడ్డి పార్టీ వీడుతున్నటువంటి సందర్భంగా ఇప్పుడు ఢిల్లీలో ఎవరు వ్యవహారాలు చెక్కబెడతారనే చర్చ పార్టీలో మొదలైంది. ఎందుకంటే ఆయన గతంలో చాలా లైజనింగ్ చేస్తూ ఉండేవాళ్ళు, ఢిల్లీలో చాలా కీలకంగా బీజేపీ కేంద్రం ప్రభుత్వంతో కొంత లైజనింగ్ చేస్తూ ఉండేవాళ్ళు. మరి ఇట్లాంటి సందర్భాల్లో పార్టీ ఓడిపోయిన తర్వాత కొందరు ముఖ్య నాయకులు ఓటమికి sajjala, ధనుంజయ రెడ్డి లాంటి వాళ్ళే ప్రధాన కారణమని పెద్ద ఎత్తున విమర్శలు గుప్పించారు. ఆఖరికి వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా సజ్జలే మొత్తం ముంచేశారు, సకల శాఖ మంత్రి sajjala అంటూ కూడా పెద్ద ఎత్తున ఏళ్ళు ఎక్కుపెట్టి చూపించారు. మరి sajjala సైతం ఎన్నికల ఫలితాల తర్వాత కొంత మౌనంగా ఉంటూ ఉన్నారు. కానీ పలువురు నేతలు కేసులు ఎదుర్కొంటున్నా ముందస్తు బెయిల్ కోసం మీద కూడా ఉన్నటువంటి sajjala పార్టీ అంతర్గత సమావేశాలను మాత్రమే పర్యవేక్షిస్తూ ఉన్నారు ఇప్పటిదాకా. మరి సాయిరెడ్డి ఆరోపించినటువంటి జగన్ కోర్టులో అధికారంలో ఉన్నటువంటి సమయంలో పట్టు కొనసాగించినటువంటి sajjala, అంటే ఖచ్చితంగా విజయసాయిరెడ్డి సజ్జల్ని కౌంటర్ కానీ sajjala మీదనే ఆయన కొంత కోటరీ వ్యాఖ్యలు కూడా చేశారు అనుకోవచ్చు. మరి ఇప్పుడు తిరిగి ఆయన sajjala యాక్టివ్ అయినట్టుగా కనిపిస్తుంది. సాయిరెడ్డి ఆరోపణల టైంలో సుబ్బారెడ్డి స్పందించినా ఎక్కడా sajjala తన అభిప్రాయం వెల్లడించలేదు. ఇప్పుడు పార్టీ వ్యవహారాల పర్యవేక్షణలో గతంలో మాదిరిగానే తిరిగి sajjala యాక్టివ్ కావడంతో పార్టీలో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారుతోంది. అంటే sajjala ను పార్టీ అంతర్గత వ్యవహారాలకే పరిమితం చేయాలనేది ముఖ్య నాయకుల యొక్క డిమాండ్గా కనిపిస్తోంది. ఇది పలు సందర్భాల్లో చాలామంది చెప్పారు కూడా. అయితే ఇప్పుడు sajjala మినహా పార్టీ నిర్వహణలో ఆ స్థాయిలో జగన్కు మరో ప్రత్యామ్నాయం కూడా కనిపించినటువంటి పరిస్థితి. దానికే ఇప్పుడు విజయసాయిరెడ్డి పార్లమెంటరీ పార్టీ నేతగా ఉన్నారు. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్గా కూడా తనకు అప్పగించినటువంటి పాత్రకే సుబ్బారెడ్డి కూడా పరిమితం అవుతూ ఉన్నారు. ఇతర ముఖ్య నాయకులు అందరూ కూడా కేసులో చిక్కుంటున్నారు. జగన్ సూచన మేరకు నెల్లూరు జైల్లో కాకానితో sajjala ములాఖత్ అయ్యారు. గుంటూరు జైల్లో నందిగాం సురేష్ను కూడా ఆయన పరామర్శించారు. రెడ్ బుక్ గురించి కీలక వ్యాఖ్యలు చేశారు. విస్తృతమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇక జిల్లాల నుంచి వచ్చే నేతలను కూడా sajjala ను కలుస్తూ ఉన్నారు. దీంతో కోటరీ పేరుతో బయటికి వెళ్ళినటువంటి విజయసాయిరెడ్డి ఇటు sajjala కు లైన్ క్లియర్ చేసినట్టుగా పార్టీలో కనిపిస్తుంది. మరి sajjala కే ప్రధాన బాధ్యతలు అప్పగించే పరిస్థితి కల్పించారనేది కూడా పార్టీలో మరో చర్చ. అంటే ఇప్పుడు ఆయన లైన్ క్లియర్ చేసి ఆయన పక్కకి వెళ్ళిపోయి ఇప్పుడు నెక్స్ట్ అంతా sajjala మీద ఆయన బాధ్యతలు పెట్టినట్టుగా జగన్మోహన్ రెడ్డి ఇవ్వాల్సి వచ్చినటువంటి పరిస్థితులు కూడా క్రియేట్ అయినాయి. మరి జగన్ త్వరలోనే పార్టీ కీలక బాధ్యతల్లో మార్పులు చేస్తారనే ప్రచారం ఒకవైపు జరుగుతున్నటువంటి సందర్భంలో ఎవరికి ఏ అవకాశం కల్పిస్తారనేది మాత్రమే ఆసక్తికరంగా మారింది. మొత్తం మీద విజయసాయిరెడ్డి బయటకు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ sajjala కు కీలకమైనటువంటి పవర్స్ ఇచ్చేలాగా కొంత చేసి వెళ్ళిపోయినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. మరోవైపు సకల శాఖ మంత్రిగా గుర్తింపు పొందినటువంటి sajjala ఇప్పుడు మరొకసారి యాక్టివ్ అయినట్టుగా రీసెంట్గా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆయన వ్యాఖ్యలు చూస్తుంటే ఖచ్చితంగా సీరియస్గానే కొంత కోటరీ మరింత స్ట్రాంగ్గా బిల్డ్ చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. సో మీరు కూడా జగన్ కోటరీ మరింత స్ట్రాంగ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.